హాయ్ అండి, ఈరోజు aloo meal maker curry చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఫస్ట్ ఆలు ఉడకబెట్టుకున్నాను ఒక 2 1 2 విజిల్స్ వచ్చే వరకు. తర్వాత ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకు, మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ 2 మిర్చి, 2 ఆనియన్స్ 2 మిర్చి కట్ చేసి వేసి ఫ్రై చేస్తున్నాం. కొంచెం అల్లం వెల్లిపాయి, అంటే కర్రీకి తగ్గంత అల్లం వెల్లిపాయి ఒక 1.5 స్పూన్ వేసాను. ఇప్పుడు కొంచెం రెడ్డిష్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మిల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసి నానబెడతాను. ఒక గుప్పెడు మిల్ మేకర్స్ తీసుకున్నాను. అందులో వేడి నీళ్ళు పోసి నానబెట్టిన. అది నానేలోపు మిల్ మేకర్ నానేలోపు ఆనియన్స్ వేగుతాయి. తర్వాత కొత్తిమీర ఒక కట్ట, మెంతం కూర అది కోసి కట్ చేసి కడిగి పెట్టాను. అది ఇప్పుడు కర్రీలో వేస్తున్నా. రైస్లోకి, కర్రీ రైస్లోకి, చపాతీ, జొన్న రొట్టెలోకి బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసిన, పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత టమాటా, ఎక్కువ టమాటాలు వద్దు, నేను ఒక టమాటా పెద్దది తీసుకున్నాను, ఒక టమాటా వేసాను. కొంచెం ఒక స్పూన్ సాల్ట్, కావాలంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చు సాల్ట్. ఇప్పుడు 1.5 స్పూన్ కారం వేసి కలుపుకుందాం. బాగా కలిసింది కదా, మగ్గింది కదా. ఇప్పుడు మిల్ మేకర్ వేసుకుందాం. వాటర్ అన్నీ పిండేసి గట్టిగా డ్రైగా వేద్దాం. డ్రైగా వేసుకోవాలి. వేడి నీళ్ళల్లో బాగా నానింది మిల్ మేకర్. ఇది ఫ్రై అయ్యేలోపు ఆలు తోలు తీసి పెట్టిన ఆ ముక్కలు కూడా వేసుకుందాం.
ఇప్పుడు బాగా కలుపుకొని కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి వేసి మంచిగా కలుపుదాం. ఫైనల్గా కొంచెం వాటర్ వేయాలి. వాటర్ ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా ఉడకనిద్దాము. ఉడకనిచ్చి ఆఫ్ చేద్దాం. మీల్ మేకర్ ఆలూ కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
మధ్యాహ్నం 1.